హాయ్, హలో, నమస్తే అండి. Welcome to Indu's cooking vlogs. ఈరోజు కొబ్బరి బెల్లం దోశలండి. ఇందుకోసం నేను దోశ బ్యాటర్ని తీసుకున్నానండి. దోశ బ్యాటర్ అనేది ఇలా గట్టిగా ఉంటే చాలా బాగా వస్తాయండి దోశలు. ఇందులోనే నేను పచ్చి కొబ్బరి తురుము, కొంచెం యాలకుల పొడి, చిటికెడు సాల్ట్ వేసుకుని కలుపుకుంటున్నానండి. దీనిలో బెల్లాన్ని నేను ముందుగానే కరిగించి స్టెయినర్ సహాయంతో వడపోసుకున్నానండి. ఇలా కలుపుకోవడం వల్ల మనకి చాలా ఈజీగా కలిసిపోతుంది బెల్లం అనేది. ఈ దోశలు కూడా చాలా టేస్టీగా ఉంటాయండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఒకటికి రెండు మూడు తింటారండి. అయితే ఈ దోశ కోసం మనం తీసుకునే బ్యాటర్ అస్సలు పులియకూడదండి. అప్పటికప్పుడు మిక్సీ వేసుకున్న పిండినే వాడుకోవాలి. ఇక మనం దోశలు వేసేసుకుందామండి. పాన్ అనేది వేడయ్యాక కొంచెంగా గీ వేసుకోవాలండి. ఒక గరిటెడు బ్యాటర్ వేసి కొంచెం ఇలా చిన్నగా స్ప్రెడ్ చేసుకోవాలండి. అంతే, చక్కగా గోల్డెన్ కలర్లో ఫ్లఫీగా ఇలా ఎయిర్ బబుల్స్ వచ్చి బాగా దోశ అనేది కాలుతుందండి. సిమ్లో పెట్టి కాల్చుకోండి. చాలా టేస్టీగా ఎమ్మీగా ఉంటాయండి. పిల్లలు ఒకటికి రెండు తిన్నా ఆశ్చర్యం ఉండదు. చాలా టేస్టీగా ఉంటే మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching. Like, share, subscribe.